TVS Karthikeya షోరూంలో టెక్నీషియన్స్ మరియు సేల్స్ అండ్ ఫైనాన్స్ ఎగ్జిక్యూటివ్స్ కావలెను. ఆకర్షణీయమైన జీతం ఇవ్వబడును. మరెందుకు ఆలస్యం? ఆసక్తి ఉన్నవారు వెంటనే సంప్రదించండి. Proprietor Ravi, 9849729191, 8919328886. Address Vinayak Nagar, Tumikapalli village, Kothavalasa మండలం. అలమండ జిల్లా పరిషత్ పాఠశాలలో కట్టుదిట్ట బందోబస్తు మధ్య 10వ తరగతి పరీక్షలు. మాస్ కాపీ జరిగే అవకాశం ఉందన్న ముందస్తు సమాచారంతో ఉలిక్కిపడ్డ అధికారులు. వివరాల్లోకి వెళ్తే, శృంగవరపుకోట నియోజకవర్గంలో జామి మండలం అల్లమండ జిల్లా పరిషత్ బాల బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్షల్లో మాస్ కాపింగ్ జరిగే అవకాశం ఉందన్న ముందస్తు సమాచారం ఒక్కసారిగా ఉలిక్కిపడి జిల్లా యంత్రాంగం కట్టుదిట్టమైన బందోబస్తు మధ్య 10వ తరగతి పరీక్షలు నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, లొట్లపల్లి అల్లమండ గ్రామంలో గల బాపు విజ్ఞానికేతన్ ఠాగూర్ జిల్లా పరిషత్ బాల బాలికల పాఠశాలకు చెందిన సుమారు 162 మంది విద్యార్థులు ఈరోజు పరీక్షకు హాజరయ్యారు. మరోపక్క జిల్లా డిఈఓ ఆదేశాలతో మండల విద్యాశాఖ అధికారిని జయశ్రీ పరీక్షా కేంద్రాన్ని క్షుణ్ణంగా పరీక్షించారు. జామి ఎంఆర్ఓతో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్, పోలీస్ శాఖ ఎటువంటి మాస్ కాపింగ్ అవకాశం లేకుండా చర్యలు చేపట్టారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.